ఈ 17 రోజుల్లో కొన్ని లక్షల మంది, ఈ 13 సంవత్సరాలు మనం లెక్కేసుకుంటే సుమారుగా 1 కోటి మంది పైచిలకు ఈ కోటి దీపోత్సవాల్లో పాల్గొని మీ కుటుంబాలే కాకుండా ఈ యావత్ భారతదేశ ప్రజలందరూ చల్లగా ఉండే విధంగా ఈ నెలంతా భక్తి శ్రద్ధలతో అద్భుతమైన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు మరొక్కసారి భక్తులకి ఇన్ని మంచి అవకాశాలు, అంటే ఏదో మన యాదగిరిగుట్ట నుంచే కాకుండా దేశవ్యాప్తంగా అనేక ప్రముఖ దేవాలయాల నుంచి అనేక విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ఇక్కడికి తెప్పించి మహాపవిత్రంగా, అద్భుతంగా, మహా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ సంవత్సరం 200 కుటుంబాలు పైగా కళ్యాణాలు, అంటే ఒక్కసారి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఎప్పుడూ ప్రతిసారి నేను టీవీలో చూస్తుంటా, ప్రత్యక్షంగా వచ్చి చూస్తే ఆ వైకుంఠమే ఇక్కడ వెలిసిందా అనే విధంగా ఎక్కడా తగ్గకుండా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా భక్తుల అందరి పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా నరేన్ చౌదరికి, అదే రకంగా చెల్లెమ్మ రమాదేవి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భక్త మహాశయులందరికీ కూడా పవిత్రంగా ఈ నెల మీ మనసుల్లో కోరికలన్నీ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని పూజిస్తూ మీ కోరికలు ఏవైతే కోరుకున్నారో తప్పకుండా భగవంతుడు మీ కోరికలన్నీ నెరవేరుస్తారని, నెరవేర్చాలని నా పక్షాన్ని కూడా కోరుకుంటూ మరొక్కసారి నరేన్ చౌదరి అన్న కుటుంబానికి అభినందనలు, కృతజ్ఞతలు. ఆ భగవంతుడు మీ కుటుంబాన్ని ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మనందరికీ సందేశాన్ని అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.